Welcome to ప్రశ్నించు TV channel.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి వసంత పంచమి రోజున ఇక్కడ పూజ పుష్కరాలు జరుగుతున్నవి. కావున మాఘమాసంలో, ప్రతి మాఘమాసంలో అమ్మవారి వసంత పంచమని, ఆ రోజు అమ్మవారి పుట్టిన దినమని అనుకుంటారు. ఆ రోజు పిల్లలకి స్కూల్కి వేసే ముందర అక్షరాభ్యాసము అమ్మవారి సన్నిధిలోన జరుపుకొని స్కూల్కి వేస్తారు. అందుకే మా మనవి ఏమంటే, ఇక్కడ అమ్మవారు మన ఆదోనిలోన నిలిచి ఉంది. వచ్చి అందరూ పిల్లలతో వచ్చి ఇక్కడ అక్షరాభ్యాసం జరుపుకోవాలని మా మనవి. మేము ఆలయ కమిటీ వాళ్ళు. నా పేరు జామకాయల తిమ్మప్ప.
ఓం శ్రీ మాత్రే నమః. ఈ నెల 23వ తారీఖున శుక్రవారం సరస్వతి అమ్మవారి పుట్టినరోజు, వసంత పంచమి. ఎందుకంటే సరస్వతీదేవి మన అందరికీ ఎంతో ముఖ్యమైన అమ్మవారు. మనం ఈరోజు చదువులో కానీ జ్ఞానంలో కానీ ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నామంటే ఆ సరస్వతీదేవి దీవెనలు. అలాంటిది ఆ అమ్మ పుట్టినరోజు సందర్భంగా ఆదోని నియోజకవర్గ పట్టణ శివారులో రుద్రానంద సరస్వతి బాబాజీ మఠం ఆవరణలో ఉన్నటువంటి మన చదువుల తల్లి సరస్వతీదేవి ఆలయంలో వసంత పంచమి పూజలు జరుగుతాయి. ఆ రోజు ఉదయం నుంచి అక్షరాభ్యాసాలు, ఎందుకంటే మనము చదువుకు ఎంట్రన్స్ అయ్యేటప్పుడు మనము ఫస్ట్గా మొదలు పెట్టేది ఆ సరస్వతి అమ్మవారిని తలుచుకొని అక్షరాభ్యాసం చేసుకోవడము. ఇంతకుముందు సుదూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు, అక్షరాభ్యాసం చేసుకునే వారంతా తొనలబారుతో కానీ లేకుంటే హైదరాబాద్లో ఉన్నటువంటి అమ్మవారు, బాసర అమ్మవారు టెంపుల్కి పోయేవాళ్ళు. ఎంతో ఖర్చుతో కూడుకున్నది. అలాంటిది ఈరోజు మన ఆదోని నియోజకవర్గంలో ప్రజలకు ఎంతో అందుబాటులో మన సరస్వతి అమ్మవారు వెలిసినారు ఇక్కడ. ఆ సరస్వతి అమ్మవారి ఆధీనంలో, ఆ సరస్వతి అమ్మ ఆశీస్సులతో ఇక్కడ అక్షరాభ్యాసము చేసుకోవాల్సిందిగా ఆదోని పట్టణ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామాలందరికీ విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరం కూడా మేము ఇంతకుముందు ఇక్కడ షెడ్డు అనేది లేకుండా ఉండింది. మామూలుగా షామియానాతోనే అంతా పండగ వాతావరణంగా చేసేవాళ్ళము. ఈసారి దాతల సహాయ సహకారాలతో, వాళ్ళ దీవెనలతో ఎంతో మంది ముందుకొచ్చి ఇక్కడ మేము షెడ్డు వేయడం జరుగుతుంది. దాదాపుగా 3.5 లక్ష ఖర్చు అయింది.
మనం షెడ్ కూడా వేయడం జరిగింది. మున్ముందు కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ సరస్వతి అమ్మవారి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో మేమంతా ప్రజల తరపున అంతా కూడా ముందుకు తీసుకెళ్తాము. ఆదోని ప్రజలందరికీ మరొకసారి వసంత పంచమి ముందస్తుగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి సరస్వతి అమ్మవారికి పంచామృత అభిషేకాలు మరియు పూజలు, హోమాలు జరుగుతాయి. అలాగే మధ్యాహ్నము 12:30, 1 గంట ప్రాంతం నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆదోని ప్రజలందరూ కూడా 23వ తారీఖున శుక్రవారం ఉదయం నుంచి ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసాలు చేసుకొని అన్నదాన ప్రసాద స్వీకరించవలసిందిగా మా కమిటీ తరఫున వేడుకుంటున్నాం. జై శ్రీరామ్, జై మాత్రే నమః. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆలయ కమిటీ సభ్యులు.